ఒకసారి పడ్డాయి రోడ్డు కదా, ఆ రోడ్డు కదా ఇక్కడ నుంచి చూసి అట్టుందో అక్క.
ఇదే స్ట్రైట్ పని.
ఇది మా జీవితం ఇది గద్వాల కోటలాగా ఉందిగా.
క్వాలిటీ బాగుంది.
నిజంగా ఒంటరిగా వచ్చేవాడు ఖచ్చితంగా వీడికి ముందు వాడికి రెండు ఒకటి రెండు పట్టేవా కానీ ముందు ఇక్కడి నుంచి వస్తాడా?
ఊరితోటి జల్లు పడుతుంది గురు.
ఎట్టు చేయాలా మోపు చేసి పెట్టినవుగా.
నీకెందుకు మోపి చేస్తా?
ఫోన్ కిందగా పెట్టురా, ఫోన్ కనబడకుండా పెట్టురా.
వీడియో ఏడాపు మాకు.
బా ఏడ కూర్చోమంట?
ఇది రికార్డింగేగా.
ఆడ ఎప్పుడో పెట్టా ఆడే.
నాకు ఖచ్చితంగా ఉంటుందేమో అనుకుంటున్నాను.
ఇదిగో చూపి.
సరే పోయిరాని మరి ఇక్కడ వెళ్ళు. ఆయన అంటే వెళ్ళు,
పోతున్నా.
ఆయన అంటే వెళ్ళు, ఆడ దాకా వెళ్ళు.
నువ్వు నన్ను ఫోకస్ చేయి,
నీకెళ్ళి పెట్టానా?
నన్ను చూపి ఫోకస్ ఫోకస్ చేయి. అసలు చూపి. హాయ్ గాయ్స్, వాయిస్ అయితే రావట్లేదు కొద్దిగా. మంచి మీకు ఎలా చెప్పాలంటే సరే ఏ రాతం చార్జ్ చెప్పేస్తాను. నా వాయిస్ మీకు క్లారిటీగా అర్థం కాదు. ముందైతే చుట్టూ ఫోకస్ చేయండి. చూపి చుట్టూ చూపి
అది కానీ ఇటు లేకపోతే
పట్టుకో మరి.
వదిలేటి భయపడు మాకు. క్వాలిటీ బాగా పడుతుందా? నాకెళ్ళి చూపారు దాన్ని, నాకెళ్ళి చూపెడతా చుట్టూ చెప్తా ఉంది.
గురాగు వెనకరా బోదర్ కాక పడుతుంది.
మరి బాగా ఇప్పుడు చూడు,
ఇప్పుడు కానీ అంతే ఉంది, మారతల్లా. నీ ఫోన్లో వచ్చినట్టు వస్తుంది.
అదే పట్టుకో బోధరా
మారింది ఫోన్.
ఏడైతే ఉందిరా చూడు,
ఆహా, లేదు మామూలుగానే వచ్చింది.
మామూలుగా వచ్చిందా? కిందకే చూపెట్ట మాకు అంటున్నా.
ఆగు గురు, మారింది మళ్ళీ.
మళ్ళీ మారిందా? అయితే చుట్టూ రౌండ్ ఒకసారి చుట్టూ చూపి
ఇటురా గుడు. ఇప్పుడు మా ఖచ్చితంగా మారింది, ఎక్కువ మారింది ఇటు.
ఎక్కువ మారిందా?
ఇట్రా గురు, ఇటు ఇటు ఇట్రా. అంతే బా, పై అంతే బా.
మారుతుందా లేకపోతే ఎడుకో చేస్తాడు చెప్పు.
అంతే బా, ఆగు.
ఏదైతే అయిపోయింది.
ఫేస్ కాని రాట్లా.
ఏమైంది?
ఏమైంది
ఏదో కనబడుతుంది.
చెప్పాక గురు, ఇందాక కనపడుతుందని.
ఏడుంది ఖచ్చితంగా. ఎలా మాట్లాడుతావు అంటే గురు నువ్వు మాట్లాడితే ఎవరు నువ్వు అన్నాడు.
ఎవరు నువ్వు? ఏదైనా మాట్లాడకుంటే స్ట్రైట్గా వచ్చి మాట్లాడు.
ఏం సౌండ్ చేసినా బాగాలేదు. ఫోకస్ చేయరా,
ఏదైనా సౌ ఏదైనా సౌండ్ ఏం చెయ్యి, ఇబ్బంది లేదు. చెప్పు, నీ బాధ ఏందో చెప్పు, మేము మాట్లాడతాం.
నాతో మాట్లాడగలుగుతావా?
నాతో మాట్లాడగలుగుతావా?
నాకేం చెప్పాలనుకుంటున్నావా?
మాకేమైనా చెప్పాలనుకుంటున్నావా?
నువ్వు ఎక్కడ ఉన్నావు అన్నట్టు మాకు అనిపిస్తుంది. నువ్వు ఎక్కడే ఉన్నావు అని మాకు అనిపిస్తుంది.
నువ్వు ఎక్కడే ఉన్నావు అని చెప్పి మాకు అనిపిస్తుంది. ఏమన్నా మా
నాతో చెప్పుకోగలుగుతా చెప్పుకోగలుగుతావా?
మాతో చెప్పగలుగుతావా?
చేపడుతున్నారా?
ఏదైనా సౌండ్ చేసి మాకు నువ్వు ఉండమని నిలిపి.
ఏమన్నా సౌండ్ చేసి నువ్వు ఉన్నావు నిరూపి.
సరే, మాకు పడకపోయినా కెమెరాలో క్వాలిటీ కెమెరా లాగా పడేటట్టుగా ఏదైనా.
మా కనబడిపోయినా కెమెరా కన్నా కనబడు క్వాలిటీగా.
క్వాలిటీ కాదు, మామూలుగా అట్ట.
మామూలుగా అట్ట కనబడిపో.
అది చిన్న చిటికెళ్ళి కింద పై చూపెట్టు.
ఇందాక మీరు అందూరం అయినప్పుడు ఇక్కడ కనబడదు, ఇక్కడ ఆ కుప్ప మధ్యలో, చెట్ల మధ్యలో.
ఇది ఏడా ఏడా ఉన్నావా ఏదైనా ఏడా?
ఇది గట్టుకాడ అవతల కనబడదు. ఎమ్మట్లోనే ఆగి చూసా.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అదంతా
ఆ చెప్పాలనుకుంటున్నా, ఒకసారి కనబడితే మాట్లాడాలనిపిస్తుంది నీతో, మాట్లాడాలి.
చెప్పు.
ఆగనా, నీకెళ్ళి చూపి లైటు మారింది.
లేదు, ఏం లేదు, ఏమనిపించట్లా.
కవర్ చేస్తున్నా ఒకసారి ఇటు పక్క కవర్.
ఇట్లా.
అదే అంత గుర్తుగా ఉంది పైన గుట్టు పైన టాప్నా
బయట
గూడే ఉంటుంది, గూడు అది
అది చూడు,
అంత పెద్ద గూడ.
ఇక్కడ ఏం జరిగింది, నీకు అంతకుముందు ఫీలింగ్ కలిగింది అన్నావుగా, అది ఎట్లా అయింది అనేది ఆడియన్స్ చెప్పు.
కొంగలంటే పెట్టేది.
గాయస్, నాకైతే గొంతు బాగలేదు, అయితే నేను సడన్గా వచ్చే మనోడు చెబుతాడు అక్కడ ఏం జరిగింది ఏంది అనేది. దా ఆడియన్స్ చెప్పింది.